తీర నోటు అది కేవలం ఎప్పుడు ఆయన ఆయన గురించి కాకుండా ఇప్పుడు ఇక ఎవరికి ఏ కష్టం వచ్చిన అర్థరాత్రైనా వచ్చే వెంటనే వాళ్ళ కష్టాన్ని తెలుసుకొని తెచ్చుకొని అవి తీర్చాలి అని ఒక ఆవేశం ప్పుడు ఆయన్ని చూస్తున్నప్పుడు నాన్నగారు గుర్తుకొచ్చేవారు అంటే ఆవేశం ఏ సమాజాన్ని మంచి చేయాలి ఎవరికి ఏం కష్టం వచ్చినా దాన్ని తీర్చాలి అని ఆసుపత్రి ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చేశారు ఆసుపత్రిని ఎంతో కార్పొరేట్ హాస్పిటల్ సమానంగా హాస్పిటల్ని ఆయన అభివృద్ధి చేయడం జరిగింది అలాగే ఎప్పుడు ఏదో మనిషి ఎప్పుడు ఖాళీగా ఉండేవారు కాదు ఎప్పుడు ఎవరికి ఏదో తెచ్చినా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో అంటే అంటాం మనం ఎంతోమంది పుడతారు కిడతాను కానీ అందరు మహానుభావులు కాలేదు ఆ మహానుభావులు పోవచ్చింది నేను వాడిపోయింది చాలా నాకు కొంత కుటుంబ సభ్యుడిని పోటీ అలాగే అంత ఆప్యాయంగా మన ప్రభుత్వం వచ్చింది మళ్ళీ మనం ఎంతో ఇంకా ఏమేమి పనులు ఉన్నాయో ఇక్కడ నియోజకవర్గంలో పనులన్నీ కోరత కూడా పూర్తి చేయాలి అని ఎప్పటికప్పుడు నాకు ఫోన్ చేసి కొన్ని కూడా ఆయన ఇప్పుడు ఈ మన నియోజకవర్గం అభివృద్ధి ఈ యొక్క హిందూపురం పట్టణం యొక్క అభివృద్ధి గురించి ఎప్పుడు మాట్లాడేవారు ఆయన సొంతంగా ఆయన కోసం ఏది అడగలేదు ఇప్పుడు ఇప్పుడు ఆయన అభివృద్ధి కోసమే ఆలోచించేవారు అంటుండేవాడిని కొంచెం రెస్ట్ తీసుకోండి అయినా ఆయన మనిషి ఆయన తత్వం ఆయన ఆలోచనలు అన్నీ కూడా ఇప్పుడు అసలు ఆయన్ని పరుగులు దించే ఆలోచన అటువంటిది ఆయన ఇవాళ ఒక పెద్ద దిక్కు పార్టీకి అలాగే ఇప్పుడు పట్టణాలు ఇవాళ ఆయన లేని లోటు తీర్చలేదు ఎందుకంటే అన్నీ కలగలిపితే అంటే ఒక ఆవేశం ఒక నిస్వార్థం ఒక అభివృద్ధి గురించి ఇవన్నీ కలగలిపితే మరి అటువంటి ఒక వాళ్ళ లేకపోవడం అనేది కేవలం నాకు అలాగే నాకే కాదు అటు పార్టీకి తెలుగుదేశం పార్టీకి కూడా ఒకరు పొడుచు ఈ రోడ్ ఆత్మశాంతా కుటుంబ సభ్యులందరూ కూడా నా ప్రకాశ సానుభూతి సార్ ముఖ్య నేతను కోల్పోయిన కుటుంబానికి మీ సపోర్ట్ తప్పకుండా పిల్లలు కూడా అనిల్ గారి తెలివి అయితే వేణు గారు ఉంటుంది తప్పకుండా ఉంటుంది అదే మార్గంలో నడిచేవాడు వాళ్ళ తండ్రి మార్గంలోనే పయనించే వాడికి తప్పకుండా నా యొక్క సహాయ సహకారాలు అంటే పాటిపరంగా పార్టీ పరంగా తప్పకుండా వాడికి సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుంది Gracias.